నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జైలు జీవితం చాలా కఠినంగా ఉంటుంది, ఇది అందరికీ తెలిసిందే. ఎంత ఎమర్జెన్సీ ఉన్నా ఒక్క రోజు బయటికి పంపాలన్నా అనేక రూల్స్, జైలు రూల్స్ అడ్డొస్తూ ఉంటాయి. అలాంటిది అత్యాచార కేసులో నిందితుడిగా ఉన్నటువంటి రిమాండ్ ఖైదీ ఏకంగా జైల్లో పెళ్లి చేసుకున్నటువంటి ఘటన ఇప్పుడు పెద్ద ఎత్తున ఆసక్తిని రేపుతోంది. పైగా వధువు ఎవరో కాదు, తనపై కేసు పెట్టినటువంటి బాధిత యువతే. మరి ఒడిశా రాష్ట్రంలో గంజాం జిల్లాలో వెలుగు చూసినటువంటి ఈ ఘటన పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఒకసారి వివరాలు కనుక చూస్తే, ఒడిశాలోని పోలసరా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గోచాబాది గ్రామానికి చెందినటువంటి సూర్యకాంత్ బెహరా అనే యువకుడు తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి అత్యాచారానికి పాల్పడ్డాడంటూ 22 ఏళ్ల యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో గత ఏడాది నవంబర్లో పోలీసులు అతనిపై అరెస్ట్ చేసి గంజాం జిల్లాలో ఉన్నటువంటి కొడాలా సాబ్ జైలుకు తరలించారు. అప్పటి నుంచి రిమాండ్ ఖైదీగానే ఉన్నాడు ఆయన. ఆ తర్వాత ఆ కేసు కొంత సామరస్యంగా పరిష్కరించేందుకు నిందితుడు ఫిర్యాదు చేసినటువంటి యువతి కుటుంబాల మధ్య చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే నిందితుడు సూర్యకాంత్ బాధిత యువతి పెళ్లికి అంగీకరించారని కోర్టులో వారు పిటిషన్ వేశారు. దీనికి న్యాయస్థానం అనుమతి ఇవ్వడంతో ఆదివారం జిల్లాలోని అక్కడ జైల్లోనే హనుమాన్ ఆలయంలో హిందూ సాంప్రదాయం ప్రకారమే అధికారులు వారు పెళ్లి జరిపించారు. కోర్టులో కేసు ఇంకా పెండింగ్ దశలోనే ఉండటంతో పెళ్లి జరిగాక వరుడు జైల్లోని తన సెల్లోకి తిరిగి వచ్చాడు. వధువు తన అత్తారింటికి వెళ్ళిపోయింది. అయితే ఈ అంశంపై Kodala sub jail jailer Tarun Sen Dehuri కీలక వ్యాఖ్యలు చేశారు. అత్యాచార కేసుల్లో నిందితుడు బాధితురాలు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నా కూడా అది సరైన నిర్ణయం కాదన్నారు. నిందితులు ఈ విధంగా నేరాన్ని తప్పించుకునే యత్నం చేశారనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేయటం కొంత షాకింగ్ గురి చేస్తుంది. మరోవైపు ఇది పెద్ద ఎత్తున ఆసక్తి రేపుతున్నటువంటి ఘటనగా వెలుగు చూస్తుంది.